హలో దోస్తులు, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మనమైతే ఇగో బండికి వెల్డింగ్ చేపిస్తాం. వెల్డింగ్ పని ఒక పైపు పెట్టిస్తాం. చూడండి, అన్న అయితే మనకు వెల్డింగ్ కొడుతున్నాడు. పైపు చూడండి ఒకసారి. అగో ఇదే పైపు మనం వెల్డింగ్ కొట్టిస్తాం. వెల్డింగ్ అయితే కొట్టించుడు కంప్లీట్ అయిపోయింది. ఒకసారి వెనక నుండి బండి లుక్ అయితే కూడా ఉంది, ఎట్లున్నదో, పైపు సెట్ అయిందా కాలేదా నాకైతే ఒకసారి మీరు కామెంట్ చేయండి, పైపు ఎలా ఉన్నదో. ఇక దూరం నుండి అయితే మన బండి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక పైప్ అయితే పెట్టించినాం కాబట్టి మనకైతే ఒక సెంటరింగ్ అయితే లోడ్ చేసుకుంటున్నాము. ఇగో ఇదైతే కనబడేది అయితే గోదాము. ఇగో ఈ గోదాంలోకి వెళ్ళి మనం సెంటరింగ్ లోడ్ చేసుకుంటున్నాం. చెన్నూరు చెరువు కట్టకు లోడింగు. అన్న ఒక్క అన్న అయితే అందులో ఉన్నాడు, ఒక్క అన్న అయితే అందిస్తున్నాడు. ఇద్దరే లోడ్ చేస్తున్నారు మన బండి అయితే. ఇక లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మనం వెళ్ళాలి అన్లోడింగ్ కాడికి. చూడండి, మన దాంట్లోనైతే లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం అన్లోడింగ్ కాడికి అయితే వెళ్తాం. ఇక అన్లోడింగ్ కాడికి అయితే వచ్చేసినాం గాయస్. చూడండి, ఇదైతే చేన్లలోనే కట్టుకుంటున్నారు పాపం వాళ్ళ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లులు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. చూడండి, చేన్లలోనే కట్టుకుంటున్నారు. మన బండి అయితే వచ్చేసింది. అన్న వాళ్ళు వెనక బైక్ మీద వస్తున్నారు. ఇక మొత్తం చేన్లు చూడండి, ఆల్రెడీ దున్నిళ్ళు. వర్షం కొడితే ఇత్తులు పెడదామని చూస్తాను కానీ వర్షం అయితే కొడతలేదు. ఇగో ఈ పిల్లర్లకు పెడతారన్నమాట మా అక్షులు మనం వేసుకొచ్చినాయి ఇప్పుడు. ఇది ఇందిరమ్మ ఇల్లులు. అన్ని చేన్లే అన్ని చూడండి, బిల్డింగ్లు అయితే ఎట్లా కనబడుతున్నాయో. చుట్టుపక్కల మొత్తం చేన్లే. మీకు అది ఎట్లా పెడతారు ఏంటిదన్న చూపెడతా చూడండి. ఇగో ఈ బొక్కలను అయితే అవి పెట్టాలి. మీకు ఎవరికైనా తెలిస్తే ఇటు ఎవరైనా చూస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. ఈ పొక్కలలో పెట్టాలి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మీ ముందుకు ఇంకా ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియో.